బాప్తిస్మము. బాప్తిస్మము అనగా నీటిలో ముంచు అనే అర్థాన్నిచ్చే గ్రీకు క్రియావచనం నుండి బాప్తిస్మం అనే పదం వచ్చింది. దేవునికి బలులు అర్పించే ముందు యాజకులు నీటితో తమను శుద్ధి చేసుకోవాలని తెలిపే ఆజ్ఞలు మన పరిశుద్ధ గ్రంథం నందు ఉన్నవి. నిర్గమకాండం నలభయో అధ్యాయం పన్నెండో వచనం నుండి పదహైదో వచనం వరకు చదివితే మనకు అర్థమవుతుంది. పాత నిబంధన ప్రకారం యాజకుడు పాప పరిహారార్థ బలి అర్పించే ముందు తనను శుద్ధి చేసుకుని దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత బలులు అర్పించే ముందు తమ చేతులు కాళ్ళు శుద్ధి చేసుకుంటే చాలు. ఇక్కడ బలి అర్పించేది యాజకుడు, బలిగా ఉన్నది పశువు, అక్కడ అర్పించేటువంటి గొర్రె పిల్ల. పాపములు తొలగేది ప్రజలవి. ఇక్కడ ప్రజలు చేసిన పాపములను అందరి చెంత, ప్రధాన యాజకుని చెంత ఒప్పుకొని తమ చేతులను ఆ గొర్రె తల మీద ఉంచగా ఆ వ్యక్తి యొక్క పాపములు ఆ గొర్రెలోనికి వెళతాయి. అప్పుడు వారి పాపములకు ఆ గొర్రె బలి అర్పించడం జరుగుతుంది. అనగా వారు పాపము చేశామని బహిరంగంగా ఒప్పుకున్నట్టే. ఎవరైతే ఆ పాప పరిహారార్థ బలికి తమ పశువులను తీసుకుని వస్తారో వారు ప్రత్యక్షంగా మేము పాపము చేశాము అని ఒప్పుకున్నట్టే. వారి పాపములను ఆ గొర్రె భరించింది అని ఒప్పుకున్నట్టే. వారి పాపములు తొలగించబడతాయి అని వారు నమ్మడమే ఆ బలి అర్పణ. ఇప్పుడు అదే విధంగా కొత్త నిబంధనలో ఒక గొప్ప దైవజనుడు మారు మనసు పొందిన వారికి బాప్తిస్మం ఇవ్వాలి. పాత నిబంధనలో ప్రకారం ఇక్కడ యాజకుడు దైవజనుడు, గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభుల వారు, పాప పరిహారార్థ బలి బాప్తిస్మము. గొర్రెపిల్ల రక్తమే మన యేసు ప్రభుల వారి యొక్క రక్తం. అక్కడ ఆ గొర్రె చిందించిన రక్తము ద్వారా మన పాపములు కడగబడతాయి. ఆ గొర్రెపిల్ల రక్తమే మన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తం. ఆయన చిందించిన రక్తం వలన మన పాపములు కడగబడతాయి. అక్కడ పాపము చేసిన వ్యక్తి బలి ఇవ్వటానికి వస్తాడు. అంటే తన పాపము చేశాను అని, నా పాపము కడగబడాలి అని, ఆ పాపము కేవలం గొర్రెపిల్ల రక్తము ద్వారానే నేను పవిత్రపరచబడతాను అని బహిరంగంగా తెలపడం జరుగుతుంది. కొత్త నిబంధనలో కూడా తను మారు మనసు పొందాను అని, నిజమైన దేవుడు యేసు అని, ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు అని, మనము రెండవ రాకడలో ఆయన కలుసుకుంటాము అని నమ్మి అందరి ముందు తీసుకోవటాన్నే బాప్తిస్మము అని అంటారు. అంతరంగముగా నువ్వు యేసు నిజమైన దేవుడు, ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు అని నమ్మటాన్ని రక్షణ అని అంటే, అందరి ముందు ప్రత్యక్షముగా నువ్వు యేసు నిజమైన దేవుడు, ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు అని నమ్మటాన్నే బాప్తిస్మము అని అంటారు. పాత నిబంధనలో అయితే పాప పరిహారార్థ బలి అని అంటారు. కొత్త నిబంధనలో అయితే బాప్తిస్మము అని అంటారు. అయితే ఆయనకు ఇష్టమైన బలి ఏమిటో తెలుసా? విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైనటువంటి బలి. ఇక మనము బాప్తిస్మం గురించి మూడు విషయముల గురించి తెలుసుకుందాం. ఒకటి, బాప్తిస్మం యొక్క వివరణ. రెండవది, బాప్తిస్మం తీసుకునే విధానం. మూడవది, బాప్తిస్మం ద్వారా మనం పొందేటువంటి విలువ. మొట్టమొదటిది బాప్తిస్మం యొక్క వివరణ. తెలుగులో మనము బాప్తిస్మము అంటాం, ఇంగ్లీష్లో బాప్టిజం అని అంటారు. గ్రీకులో అయితే బ్యాప్టిజ్మా అని అంటారు. మనం ముందుగా చెప్పుకున్న విధానం ప్రకారం బ్యాప్టిస్మా అంటే నీటిలో ముంచు అని అర్థం. ఒక బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలి అంటే పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం, అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారుమనస్సు విషయమై బాప్తిస్మము పొందవలెనని యోర్దాను నది ప్రదేశమంతటా ప్రకటించుచుండెను. అదే విధముగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారం, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి. అనగా బాప్తిస్మము పాప క్షమాపణ నిమిత్తము మనము బాప్తిస్మం తీసుకోవాలి. ఇంకొక రిఫరెన్స్ కూడా మనం చూద్దాం. మన పరిశుద్ధ గ్రంథము నుండి లూకా గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనం ప్రకారం, పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. అనగా బాప్తిస్మము దేవుని సంకల్పము గనుక మనము భూమి మీద దేవుని సంకల్పము నెరవేర్చాలి. గనుక మనము ఖచ్చితంగా బాప్తిస్మము తీసుకోవాలి. భూమి మీద మనము వేటిని విప్పుతామో అవి పరలోకమందు విప్పబడతాయి. గనుక మనము భూమి మీద దేవుని సంకల్పమును భూమి మీద విప్పగలిగితే దానికి తగిన ఫలము దేవుడు మనకు పరలోక రాజ్యమందు విప్పుతాడు. గనుక మనం ఎందుకు బాప్తిస్మం తీసుకోవాలి అంటే, ఒకటి మన పాప క్షమాపణ కొరకు, రెండవది దేవుని సంకల్పం కొరకు. తర్వాత చూస్తే బాప్తిస్మం ఎలా మనము తీసుకోవాలి. మన పరిశుద్ధ గ్రంథము నుండి మార్కు గారు రాసినటువంటి సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. గనుక మనము దేవుణ్ణి నమ్మాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని, ఆయన మాత్రమే మన పాపములను క్షమించగలడు అని, ఆయన రెండు వేల సంవత్సరముల క్రితం భూమి మీదకు వచ్చి సమస్త మానవాళి కొరకు తన ప్రాణమును అర్పించి రక్తము కార్చాడని, మూడవ దినమున పునరుత్థానుడై తిరిగి లేచాడని, మరలా రెండవ రాకడలో ఆయన వస్తాడు అని నువ్వు నమ్మాలి. ఆ విధముగా నమ్మి బాప్తిస్మం తీసుకోవాలి. అప్పుడే నువ్వు రక్షించబడతావు. తర్వాత మన విషయానికి వస్తే బాప్తిస్మము తీసుకునేటువంటి విధానము, ఏ విధముగా మనము బాప్తిస్మం తీసుకోవాలి, మనము బాప్తిస్మం ఎలా తీసుకోవాలి అనే కన్ఫ్యూజన్ అందరిలోనూ ఉంటుంది. వాటి గురించి చర్చించటం మన విషయం కాదు, కానీ మనకు దేవుడు చూపిన మార్గం గుండా తెలుసుకుందాం. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏది మనకు సమస్య ఎదురైనను మనము యేసుక్రీస్తు ప్రభు వైపు చూడాలి. ఎందుకంటే మనకు మార్గదర్శి ఆయనే, మాదిరి ఆయనే. గనుక మన పరిశుద్ధ గ్రంథమునందు యేసు ఏ విధముగా బాప్తిస్మం పొందారో చూస్తే మనము ఏ విధముగా బాప్తిస్మం పొందాలో తెలుస్తుంది. గనుక మన పరిశుద్ధ గ్రంథము నుండి యేసుక్రీస్తు ప్రభువు యొక్క బాప్తిస్మము విధానము నాలుగు సువార్తల్లోనూ వ్రాయబడి ఉన్నది. వాటి ద్వారా పరిశీలిస్తే మొట్టమొదటిగా బాప్తిస్మం ఎక్కడ తీసుకోవాలి, దానికి జవాబు మన పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదకొండవ వచనం, మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం, లూకా గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం, యోహాను గారు రాసినటువంటి సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం బాప్తిస్మము నీళ్లలో లేదా నీటిలో మనం బాప్తిస్మము తీసుకోవాలి. సరే, ఎవరి ద్వారా మనం బాప్తిస్మం పొందాలి? మన దేవాతి దేవుడు ఎవరి ద్వారా బాప్తిస్మం పొందాడు చూస్తే మనము ఏ విధంగా ఎవరి ద్వారా బాప్తిస్మం తీసుకోవాలో తెలుస్తుంది. కనుక దీనికి జవాబు మన పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం పదకొండవ వచనం, మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, లూకా సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం, యోహాను గారు రాసినటువంటి సువార్త ఒకటవ అధ్యాయం ముప్పయో వచనం ప్రకారం బాప్తిస్మము ఆత్మశక్తి గల దైవజనుల ద్వారా మనము తీసుకోనాలి. బాప్తిస్మము ఇచ్చు యోహాను గారు బలమైనటువంటి దైవ సేవకులు. అదే విధముగా మనము కూడా బాప్తిస్మం తీసుకునేటువంటి ఆ దైవ సేవకులు ఆత్మశక్తి కలిగినటువంటి దైవ సేవకులు అయ్యుండి ఉండాలి. బాప్తిస్మం పొందిన తర్వాత ఏం చేయాలి? దానికి జవాబు మన పరిశుద్ధ గ్రంథము నుండి లూకా గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం మన ప్రభు అయినటువంటి దేవాదేవులు ప్రార్థన చేశారు. గనుక మనం బాప్తిస్మం పొందిన తర్వాత ప్రార్థన చేయాలి. బాప్తిస్మము ద్వారా ఏమి జరుగుతుంది అని మనం చూసినట్లయితే దానికి జవాబుగా మన పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం మరియు పదిహేడవ వచనం ప్రకారం, అదే విధముగా మార్కు గారు రాసిన సువార్త ఒకటవ అధ్యాయం పది పదకొండు వచనం ప్రకారం, లూకా గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనం ప్రకారం, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారం పరిశుద్ధాత్మ వరమును మనం పొందుకుంటాము. గనుక మనము బాప్తిస్మము ఏ విధముగా తీసుకోవాలని మన దేవాదేవుడు మనకు మాదిరి చూపించాడు. మనకు బాప్తిస్మమునకు మాదిరి మన యేసయ్య. గనుక దేవుని ప్రకారం మనం బాప్తిస్మం పొందాలి. మొదటిగా మారు మనసు పొందాలి. మారు మనసు పొందాక బాప్తిస్మం తీసుకుంటే అది నీకు ప్రయోజనము. గాని మారు మనసు పొందకుండా బాప్తిస్మము తీసుకుంటే అది వ్యర్థమే. గనుక మనము మారు మనసు పొంది దేవుని ఆత్మశక్తి కలిగిన దైవజనుల ద్వారా బాప్తిస్మం మనం తీసుకోవాలి. అది కూడా నీటిలో మనం పొందాలి. బాప్తిస్మము పొందిన తర్వాత మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. దాని ద్వారా నీవు పరిశుద్ధాత్మ వరమును పొందుతావు. ఇది యేసుక్రీస్తు ప్రభు మనకు చూపించినటువంటి మాదిరి మరియు విధానం. ఆ విధముగా నువ్వు బాప్తిస్మం పొందావు అంటే అది దేవుని చిత్తానుసారంగా పొందిన బాప్తిస్మం. ఇక్కడ తెలిసింది కేవలం నీటి బాప్తిస్మం గురించి మాత్రమే. ఇంకా యేసుక్రీస్తు ప్రభు పొందిన బాప్తిస్మములు రెండు ఉన్నాయి. వాటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. సరే, మనం తర్వాత మనం ముందుకు వెళితే బాప్తిస్మము ద్వారా మనం పొందేటువంటి విలువ, మనము బాప్తిస్మము పొందటం ద్వారా దేవుడు మనకు ఇచ్చే విలువ గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా మనము పొందే విలువ మన పరిశుద్ధ గ్రంథము నుండి గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారం, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అనగా మనము బాప్తిస్మం పొందటం ద్వారా క్రీస్తును ధరించుకుంటాము. అంటే సర్వమును సృష్టించిన యేసుక్రీస్తు ప్రభువును ఒక పాపి అయిన మనకు దేవుడు ఇచ్చేటువంటి విలువ ఏమిటంటే యేసును ధరించుకునే విలువ. ఆయన్ను ధరించుకున్న నీకు పాపపు మురికి వస్త్రములు తీసి ప్రశస్త వస్త్రములు, మహిమ వస్త్రములు నీకు ఇచ్చాడు అని అర్థం. అటువంటి గొప్ప విలువ నీకు బాప్తిస్మం ద్వారా ఇస్తాడు. రెండవదిగా మనము బాప్తిస్మం ద్వారా పొందే విలువ మన పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం పునరుత్థానుడై తిరిగి లేచాడనే నిర్మలమైన మనస్సాక్షినిచ్చే విలువ. అనగా దేవుడి సువార్త ప్రకటించే ఒక ప్రేమ కలిగిన కల్మషం లేని నిర్మలమైన మనస్సాక్షి ద్వారా తెలిపే విలువ భూమి మీద దేవుడు నీకు బాప్తిస్మము ద్వారా నీకు ఇస్తాడు. అదే విధముగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారం మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతురు. అనగా దేవుడు మనము బాప్తిస్మం పొందటం ద్వారా భూమి మీద అత్యంత శక్తి కలిగిన పరిశుద్ధాత్మను వరమును మనకు ఇచ్చాడు. అటువంటి గొప్ప విలువ మనకు బాప్తిస్మము ద్వారా దేవుడు మనకు ఇచ్చాడు. మరొక విలువ గురించి తెలుసుకుందాం. లూకా గారు రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయం ముప్పయో వచనం ప్రకారం పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. అనగా నువ్వు భూమి మీద దేవుని సంకల్పమును నెరవేర్చే గొప్ప విలువ దేవుడు నీకు ఇచ్చాడు. పరలోకం మందే కాదు, భూమి మీద కూడా దేవుడు నీకు దేవుని సంకల్పం నెరవేర్చే విలువ నీకు ఇచ్చాడు. అది కేవలం బాప్తిస్మం ద్వారా మాత్రమే జరుగుతుంది. భూమి మీద నువ్వు ఆయన సంకల్పము నెరవేరుస్తూ, పునరుద్ధానం ప్రకటిస్తూ, పరిశుద్ధాత్మ కలిగి యేసును ధరించుకున్నావంటే పరలోకమందు నీ కొరకు సింహాసనం సిద్ధపరిచినట్లే. కనుక బాప్తిస్మము పొందని వారు అపోస్తుల కార్యము ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం తడువు చేయవద్దు. లేచి త్వరగా వెళ్ళి బాప్తిస్మం పొందండి. బాప్తిస్మం గురించి అద్భుతంగా మనతో మాట్లాడిన పునరుత్థానుడైన యేసయ్యకు మాత్రమే మహిమ కలుగును గాక.